ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల గురించి, ఆ రాశుల యొక్క లక్షణాలు, అదేవిధంగా ఆదాయ వ్యయాల గురించి మనం సంక్షిప్తంగా చెప్పుకుందాం. ఇప్పుడు ఈ విశ్వావసు సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయము రెండు, ఖర్చు వచ్చేసి పద్నాలుగు. ఆదాయము వ్యయం అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీకు సంపాదన మీద పడిపోవడం ఏమి ఉండదు. అంటే పన్నెండు ఆదాయం ఉందనుకోండి, పన్నెండు అంటే పన్నెండు భయంకరమైనటువంటి డబ్బుల మీదకి వచ్చేస్తాయి అట్లా అనుకోకండి. ఆదాయము రెండు, ఖర్చు పద్నాలుగు అని అంటే అన్ అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది అని అర్థం అక్కడ. అదేవిధంగా ఆదాయము, ఆదాయ మార్గాలు తగ్గిపోతాయి. కాకపోతే ఒక్కటి మాత్రము వీళ్ళకు లాభం ఉంది. ఏమిటంటే ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరము గురువు రెండవ స్థానం మూడవ స్థానంలో ఉంటాడు. అంటే వృషభము మిథునులకు మిథునంలో ఉన్నాడు కాబట్టి గురువు యొక్క ధనస్థానంలో ఉండడం వల్ల వీళ్లకు పవిత్రత పెరగడము, అదేవిధంగా దైవ సందర్శన కాంక్ష పెరగడము, దైవికంగా చేసేటువంటి ఖర్చులు పెరగడం జరుగుతాయి. అంటే ఖర్చు అవుతుంది అంటే అర్థం ఏమిటి, వీళ్ళు దైవికంగా వచ్చేటువంటి ఖర్చుల్ని వీళ్ళు పెడుతుంటారు అర్థం చేసుకోండి. అది కాకుండా ఈ సంవత్సరం వీళ్ళకి రాజపూజ్యము ఐదు, అవమానం ఏడు. అంటే కొద్ది అవమానాలు ఎక్కువనే ఉన్నాయి వీళ్ళకి. అంటే ఇప్పుడు దీని అర్థం ఏమిటి, రాజపూజ్యము ఐదు ఉంది, అవమానం ఏడు ఉంది అని అంటే మాట జాగ్రత్తగా మాట్లాడాలని అర్థం. సహజంగా వీళ్ళ లక్షణం ఏమిటంటే మేషరాశిలో అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రం, కృత్తిక ఒకటో పాదం వరకు ఉంటాయి కాబట్టి ఈ యొక్క మూడు నక్షత్రాల వాళ్ళల్లో కృత్తిక నక్షత్రం వాళ్ళకి ఆ, కొద్దిగా ఆవేశము మొదటి పాదం కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. వీళ్ళు మాట పడని లక్షణాలు కలిగి ఉంటారు అంటే మేషరాశి వాళ్ళు. ఆ విధంగా వీళ్ళకి అవమానం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా చూసుకోండి. అది కాకుండా ఈ సంవత్సరంలో స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంది. నిజం చెప్పాలంటే మేషరాశిలో ఉండేటువంటి స్త్రీలందరూ కూడా ఈ సంవత్సరం కొద్దిగా మార్పులు చూడొచ్చు. రెండు దీనికి కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి శని వ్యయ స్థానంలో ఉన్నాడు, గురువు ద్వితీయంలో ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుందనంటే స్థానచలనం ఏర్పడుతుంది. అంటే దాని అర్థం ఏమిటి, ఉద్యోగాల్లో ఉండే వాళ్ళకు ప్రమోషన్స్, అంటే ఉన్న చోట నుండి పైకి వెళ్ళడమే కదా. అది కాకుండా ద్వితీయంలో గురువు ఏం చేస్తాడు, మనకు వివాహ వివాహం కాని వాళ్ళు ఎదురు చూస్తున్న వాళ్ళకు వివాహాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం ఒకటి మాత్రం చెప్పగలుగుతాను ఏంటంటే ఈ మేషరాశి వాళ్లకు ఈ సంవత్సరం దృష్టి బాగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. నరదృష్టి అంటారు కదా, అంటే అబ్బా అని అంటూ ఉంటారు, చాలా చక్కగా ఉన్నారు. ఆ ఎందుకంటే వీళ్ళు ఈ ఈ సంవత్సరం వాళ్ళు ఆ సౌందర్య పోషణ ఎక్కువ చేస్తారు, అంటే బ్యూటీ కాన్షియస్ పెరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం వాళ్ళకి దృష్టి దోషం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఉంది కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే మీ దగ్గరలో ఉండేటువంటి శివాలయంలో సుగంధ ద్రవ్యాలు దానం చేయండి. సుగంధ ద్రవ్యాలు అంటే మీరు అంటే ఈ సెంట్ లాంటిది, లేదా సువాసన కలిగినటువంటి జవాదు పౌడర్ అని ఉంటుంది అలాంటివి, లేదా మంచి విభూది అంటే ఆవు పిడకతో వచ్చేటువంటి కచ్చిక ఉంటుంది కదా, దానితో విభూది తయారు చేసి దానిలో కొంచెం అత్తరు కలిపి ఆ దాంతో అభిషేకం చేయండి ఒకసారి వీలైతే, అది చక్కటి ఫలితాన్ని ఇస్తుంటుంది. అది కాకుండా ఈ సంవత్సరంలో మీకు వీలైనప్పుడు అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. అన్నదానంలో ముఖ్యంగా ఈ యొక్క కందిపప్పుతో కూడినటువంటి ఆ కూరలు ఉండేట్టుగా చూసుకోండి. కందిపప్పు ఎక్కువగా దానం చేసే ప్రయత్నం చేస్తూ ఉండండి. ఇది మేషరాశి వాళ్ళకి ఇచ్చేటువంటి సూచన. తర్వాత వృషభ రాశి.